అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు ఒక దళితుడైనటువంటి అమరావతి పరిరక్షణ సమితి అధ్యక్షుగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాస్ గారి పైన తెలంగాణలో పుట్టి పెరిగి తెలంగాణలో కులాల మధ్య చిచ్చులు పెట్టిన తర్వాత సినిమాలో ఇంతమంది హీరోలు ఉన్నా కూడా ఇతని పాత్రను ఇతన్ని యాక్సెప్ట్ చేయనటువంటి వ్యక్తులు హీరోలు ఉంటే ఇతనికి ఎక్కడా గతి లేక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పైన కులాల మధ్య చిచ్చు పెట్టడం కోసము వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇక్కడున్నటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డికి ఏదో అడుగులకి మడుగులు వచ్చే విధంగా ఏదో పార్టీలో ఇప్పుడే గెలిచిపోతామనే ఒక సంతోషంతో వీళ్ళంతా ఈ పొద్దు ఒక రామ్ గోపాల్ వర్మని అడ్డు పెట్టుకొని ఏదో సినిమాలు తీసి ఈ పొద్దు ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ ఒక నాయకుని టార్గెట్ చేస్తూ ఈ పొద్దు జనాల్లోకి చేసినటువంటి అవినీతిని, అక్రమాలని, అన్యాయాల్ని కప్పుపుచ్చుకోవడం కోసము ఇలాంటి సినిమాలను తీసుకొస్తున్నారు. దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచిస్తున్నారన్న ఈ పొద్దు ఈ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చిన తర్వాత ఎంతమంది దళితుల పైన దాడులు జరిగినాయి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన ఎంతమంది దాడులు జరిగినాయి, ఎంతమందిని తన ప్రాణాలు తీసుకొని పొట్టన పెట్టుకున్నటువంటి పాపాలు కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కినాయన్న ఈ పొద్దు. ఎంతో మంది భూములను ఆక్రమించుకున్నారు ఈ పొద్దు. ఇవన్నీ కూడా పక్కకు పోయి తన బాబా అయినటువంటి వివేకానంద రెడ్డిని అతి కిరాతకంగా చంపబడితే కూడా ఈ పొద్దు ఇలాంటి నాయకుల్ని ప్రోత్సహించి అలాంటి సిబిఐ ఎంక్వైరీని కూడా తప్పుదారి పట్టించే విధంగా ఈ పొద్దు ఇలాంటి వాళ్ళు ఇట్లాంటి సినిమాలు తీపిచ్చి ఏదో ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిపోవాలా, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మభ్య పెట్టాలనే ఒక ఆ దుర్మార్గమైన ఆలోచనతో ఈ పొద్దు ఇలాంటి డైరెక్టర్ని తీసుకొచ్చి ఈ పొద్దు సినిమాలు తీపిస్తున్నారంటే ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలన్న ఇప్పటికైనా కానీ ఇప్పటికైనా కానీ మనం ఐదేళ్ళు ఒక సైకోకి రాజ్యం ఇచ్చి ఈ పొద్దు ఈ రాష్ట్రం ఎంత అల్లకృతం అయిపోతుందో, ఎంతమంది కులంలో కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎంతమంది రాజకీయంగా అణగదొక్కి వాళ్ళ ప్రాణాలను తీసినటువంటి పుట్టబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒత్తాసు పలుకోకుండా ఇప్పటికే రాష్ట్ర ప్రజలు న్యాయం తెలుసుకున్నారు కాబట్టి ఏదో మంచి చేసినటువంటి నాయకునికి పట్టం కడతామని చెప్పి తెలంగాణలో ఎన్నికలు చూసిన తర్వాత అక్కడ కేసీఆర్కి భయం పుట్టుకొని కేసీఆర్ హాస్పిటల్ పాలైతే జగన్మోహన్ రెడ్డికి ఆ భయం డబల్ ఇంతలయ్యిందనమాట. రెండు వేల ఎలక్షన్లో గెలవలేను, ఎట్లా కాని పని, ఒక డెబ్బై ఏళ్ళ ముసలోని ఎదుర్కోలేనని చెప్పని ఒక బయటి సమాజంలో చెడ్డ పేరని ఎందుకు రావాలని చెప్పి ఆలోచించి నూట డెబ్బై ఐదు కాదన్నా ఐదు పక్కైతే పదిహేడు సీట్లు గెలుచుకున్నా నువ్వు. ఆఖరికి దేవుని మీ ఏసై దేవుని ఒక్కటే ముక్కో నువ్వు ప్రతిపక్ష పాత్రను పోషించడానికి అసెంబ్లీలో కూర్చోబెట్టడానికి అవకాశం ఈ దేవుడా అని చెప్పని ఇప్పటికైనా నువ్వు ముక్కుంటే ప్రజలకు అంతో ఇంత నీ రాష్ట్ర ప్రజలకు కాదు కానీ నీ పార్టీని నమ్ముకున్నటువంటి ఎమ్మెల్యేలకైనా మినిస్టర్లకైనా నీ కుల సంఘం నీ పార్టీలో ఉన్నటువంటి జాతికైనా నువ్వు న్యాయం చేయడం కోసమైనా కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉండడానికైనా కానీ నువ్వు దేవుని ముక్కొని నువ్వు ఈ పొద్దు నువ్వు ఉండు.
ఈ ప్రతిపక్షం కూడా లేకోకుండా నీలాంటి వాళ్ళని జైలు పంపించడానికి ఇదే రాజమండ్రి రైలు జైలే ఇప్పుడు ఎదురు చూస్తుందన్న నీకోసము. ఎందుకంటే నీతి నిజాయితీగా ఉన్నటువంటి ఒక నాయకుడిని తప్పుడు కేసులో ఇరికించి ఇలాంటి నాయకుడిని అక్కడ లోపల పెట్టి యాభై రెండు రోజులు నిర్దాక్షిణ్యంగా అయిపోద్దు ఒక మంచిని జైల్లో పెట్టి అతను అనారోగ్య సమస్యలతో అయిపోద్దు బయటకు వస్తే రాజకీయంగా ఎదుర్కోలేనటువంటి ఒక కుక్కవి నువ్వు అయిపోద్ది. ఇలాంటి డైరెక్టర్ని తీసుకొని వచ్చి ఈ పొద్దు ఏదో ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగిపోతుంది, ఈ రాష్ట్రం అంతా నా సర్వనాశనం అయిపోతుంది ఈ పొద్దు అని చెప్పానని ఏదో సినిమాలు తీసిచ్చి కుల మధ్య కులాల మధ్య చిచ్చులు పెట్టడం కోసము ఈ పొద్దు నీ పబ్బం కలుపుకొని రాజకీయ పబ్బం కలుపుకొని ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తప్పుదావ పట్టించాలని చెప్పానని ఈ పొద్దు ఒక పట్టణం పండుకొని ఈ పొద్దు ఇలాంటి డైరెక్టర్ని తీసుకొచ్చి నువ్వు ఈ పొద్దు సినిమాలు దీపులని చెప్పని నువ్వు ఆలోచిస్తున్నావు. ఒకటే చెప్తున్నా, చట్టం అన్నాక అందరికీ ఒకటే ఉంటుంది అంటున్నారు. తెలంగాణలో డిబేట్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో కేసు పెట్టడం ఏందన్నా? ఈ రాష్ట్ర ప్రజలము ఈ పొద్దున్నటువంటి ఎన్నో మా జాతుల పైన అన్యాయాలు జరిగిన, ఎంతో మంది చంపబడిన మా ఆడపిల్ల పైన మానభంగాలు చేసినారు. ఈ పొద్దు డీజీపీని కలవాలని చెప్పి ఒక సంఘంలో ఉన్నటువంటి లీడర్ మేము పోతే దిక్కు లేదు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఈ పొద్దు కులాల మధ్య చిచ్చులు పెట్టే వ్యక్తి ఈ పొద్దు ఇక్కడికి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని కేసు పెడదామని చెప్పనంటే ఈ పొద్దు వీళ్ళందరూ కూడా ఉటావుటినా ఈ పొద్దు బయలుదేరిపోయి డీజీపీ గారు ఆఫీస్లో ఉండి అపాయింట్మెంట్ ఇస్తారన్న. ఈ పొద్దు అంటే ఒక దళితుడు కాబట్టి ఈ దళితుని అరెస్ట్ చేస్తే ఎవడొస్తాడు? దళిత సంఘాలే కదా రోడ్డు ఎక్కి ఏమన్నా మాట్లాడితే కేసులు పెట్టి లోపలికి ఎత్తే అయిపోతుంది కదా. దళితుల పైనే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన చరిత్ర నాకే దక్కుతుంది కదా జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి ఇలాంటి దళితులను కూడా ఎవరైతే ప్రతిపక్షాలపైన మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా ఈ పొద్దు జాతి కోసం పోరాటం చేసే వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టి ఇరికిచ్చేస్తే అయిపోతుందని చెప్పని ఈ పొద్దు ఇలాంటి సినిమాలను తీసుకొని వచ్చి ఇలాంటి డైరెక్టర్ని తీసుకొని వచ్చి ఈ పొద్దు నువ్వు ఈ పబ్బ గడుపుకోవడానికి రాజకీయ నీ రాజకీయ లబ్ధి కోసం ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదావ పట్టించడం కోసం ఈ పొద్దు నువ్వు పెట్టినటువంటి ఈ పోరాటం ఎంతవరకు న్యాయమో ఒకటి ఆలోచించుకున్నాను నువ్వు. దయచేసి ఇప్పటికైనా కానీ ఇలాంటి సినిమాల్ని యాక్సెప్ట్ చేయకండి, ఇలాంటి సినిమాల్ని రద్దు చేయండి. నీకు చేతనైతే ఇదే హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రం ఎంతో మంది హీరోలు ఉన్నారన్న నీకు నువ్వు సరైనటువంటి నీ దగ్గర స్టోరీ ఉంటే రా, నీ దగ్గర హీరోలు వచ్చి సినిమా తీయడానికి ఎందుకు రావడం లేదంటే అర్థం ఏంటంటే నువ్వు ఒకటువంటి ఒక ఏరు చూస్తే ఏదో పీడిపోయినట్టు పీడిలాగా ఉంటారే అలాంటి ఒక వ్యక్తివి నువ్వు. నీ రాజకీయ పబ్బం కోసం నీ డబ్బుల కోసము ఇది వాడుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్క హీరో నిన్ను యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి పోతే ఇలాంటి సినిమాలు తీసి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చెప్పని చూస్తున్నావు. కాబట్టి ఇలాంటి సినిమాలు మానుకొని ఇప్పటికైనా కానీ ప్రజల కోసం పనిచేసే విధంగా నువ్వు ప్రయాణం చేసి ఇట్లాంటి సినిమాల వల్ల రాష్ట్ర ప్రజలను మార్చలేవు, మా జీవితాలను మార్చలేవు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ఒకటే చెప్తున్నాము, ఇట్లా డెబ్బై సీట్లు కాదు కదా, ఇప్పుడే ఇందాక నేను చెప్పాను, నేను ప్రతి ప్రతిపక్షంలో ఉండి నా కులంలో ఉన్నటువంటి నీ కులస్తులకే కాదు ఈ రాష్ట్ర ప్రజలకు నీ పార్టీలో ఉన్నటువంటి న్యాయం చేసేదానికన్నా నువ్వు పోరాటం చేస్తే బాగుంటావని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.